అన్నదాత సుఖీభవ, బాగున్నావా? డాడీ ఫ్రెండ్ మనకి. మీరు చెప్పాలి అన్నదాత సుఖీభవ. మళ్ళీ పెడతాము, వద్దా లేటు. వర్దిల్లాలి డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం, వర్దిల్లాలి జలాబా జడబాల నాగేంద్ర గారి అన్నదానం. అన్నదానం నాయకత్వం కదా, అన్నదానమే నాయకత్వాలు రియాజ్ బాధపడతాం. వర్దిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్దిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్దిల్లాలి లోకేష్ అన్న నాయకత్వం, వర్దిల్లాలి జడాబాల. చిన్నగా అందరికి చెప్తే ఇబ్బంది లేదు. బాయ్ బాలనాగేంద్ర గారు కష్టపడి చేస్తున్నాడు. భోజనాలు బాగుంటున్నాయా? ఏమైనా ఇబ్బంది అయితే కంప్లైంట్ బాక్స్లో పెట్టండి, రోజు చెప్పండి.
చెప్పండి రోజు.
ఏమైనా బాగాలేకపోయినా బాగుంటున్నాయా భోజనాలు? బాగాలేకపోతే బాగా మళ్ళీ ఒప్పుకోండి. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. రైట్, మీ అందరికీ ఏమి ఇబ్బంది లేకుండా చేస్తాడు బాగా. రండి రండి,
చేతులు తమ్ముడు, తమ్ముడు చేతులు.
దా దా, ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు,
మంచిది
అన్నా పూజ
లాభు.
మేడం కొద్దు ఇది పైన పెట్టుకో, ఇది పైన నేను కాదు.
పైకి
రెండు వందల యాభై మందికి రెండు చోట్ల పెడుతున్నాడు. చాలా సాధారణమైన విషయం కాదు, అసాధారణమైన విషయము. ఇక స్టార్ట్ చేద్దామంటే మీరు ఓకే అంటే స్టార్ట్ చేద్దాం.
ఉండు ఉండు ఉండు.
నాన్న నీకు ఇన్పుట్, నీకు అవుట్పుట్ ఇస్తాడులే మనవాడు.
ఎందుకు నాకు ఎందుకు, నేను తీసుకుంటాను. ఆ శాలువాలు చెప్తా.
రైట్ నుంచి మా బాబు గారు బయట ఉన్నారు.
కానీ ఆయన
రైట్, నువ్వు అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా చేయాలి. ఇక రేపటి నుంచి అవసరమైతే నేను కూడా వస్తా.
అక్టోబర్ రెండు, సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు.
ఆ రోజు అన్నదానం, అది వస్త్రదానం కూడా.
ఆ బట్టలు నేను తెస్తా మా షాపులో.
స్టార్ట్ చేయమంటారా? ఒక అడుగు ఒకసారి మంచిది.
పనిలే దానిలో మనకి ఎప్పుడు రన్నింగ్.
లాయర్పేట నందు డొక్కా సీతమ్మ సర్కిల్లో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదానం ఈరోజు ముప్పై రోజు నిర్వహణ జరుగుతున్నది. ఈ నిర్వహణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రపంచ ఆర్య మహాసభ పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ అయినటువంటి సోమిశెట్టి సుబ్బారావు గుప్తా గారు, ప్రస్తుత టీడీపీ నాయకులు, అలాగే చెరుకూరి ఆదిలక్ష్మి గారు టీడీపీ నాయకులు, అలాగే శివాజీ యాదవ్ గారు బీజేపీ యువమోర్చా నాయకులు, జిల్లా నాయకులు, వీరందరూ ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని పర్యవేక్షించి వారి స్వహస్తాలతో పేదలందరికీ కూడా అన్నదానం చేసి మంచి రుచికరమైన భోజనాలని చూసి చాలా సంతోషపడి వచ్చిన పేదలను కూడా అందరినీ కూడా అడగటం, మంచి భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయని గుప్తా గారు, లక్ష్మి గారు, శివాజీ గారు అడగటం వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. భోజన కార్యక్రమాల ఏర్పాట్ల గురించి ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించిన నా బంధుమిత్రులైతేమి, కుటుంబ సభ్యులైతేమి అనుకొని గత ముప్పై రోజుల నుంచి చేస్తానే ఉన్నాము. దానికి నాకు కూడా జనసేన పార్టీ నుంచి కూడా నాకు ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు ఉన్నాయి. నాగబాబు గారు, కళ్యాణ్ గారు, పార్టీ నుంచి పెద్దలు మనోహర్ గారు, వీళ్ళందరూ కూడా కార్యక్రమాలు నిరంతరం చేస్తున్నావు కాబట్టి ఈ యజ్ఞాన్ని ఆపొద్దు, ఎటువంటి ఇబ్బందులైనా కూడా మీరు ఆపొద్దు, ఇబ్బంది జరిగినప్పుడు మమ్మల్ని కలవండి, మేము మీకు అన్ని విషయాల్లో తోడ్పాటుగా ఉంటామని చెప్పారు. నాగబాబు గారికి, మనోహర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ముందుగా మీడియా మిత్రులకి పాదాభివందనం. ఎందుకంటే ఎక్కడ దేశంలో ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా ప్రజలకు తెలియజేయాలంటే ఒక వారధిగా మీరు ప్రజలకి, ప్రభుత్వానికి చేసే కార్యక్రమాలకి అన్నిటికీ మీరే ముందుంటున్నారు. చాలా ఆనందం. ఈ కాలంలో ముగ్గురు పిల్లలుండి అన్నం పెట్టాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంది ఇంట్లో. అట్లాంటిది గత ముప్పై రోజులుగా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా ఈ మధ్యకాలంలో రెండోది కూడా స్టార్ట్ చేశాడు డొక్కా సీతమ్మ సర్కిల్ అని బస్టాండ్ దగ్గర. రెండు కార్యక్రమాలు చేయడం అంటే చాలా కష్టమైన పని. అన్నా క్యాంటీన్ అంటే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు పోగు చేసి చంద్రబాబు యొక్క మంచి ఆలోచనతో పెట్టాడు, నిర్వ్యాయంగా జరుగుతుంది. దానికి మద్దతుగా మేము పోటీ కాదు, మద్దతుగా జనసేన తరఫున ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క ఒంగోలు నియోజకవర్గంలో డొక్కా సీతమ్మను గుర్తు చేస్తున్నటువంటి మా అన్న, మిత్రుడు కూడా కదా అన్న, చాలా సంతోషం. ఆమె ఎక్కడో మరుగున పడింది గతంలో, అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు వచ్చిన యువతకు తెలియదు. ఆమె ఆకలి ఎంతోమంది పేదలకు ఆకలి తీర్చింది. అటువంటి డొక్కా సీతమ్మ పేరుని మళ్ళీ బయటికి తెచ్చి ఎవరైతే ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం నిర్ణయిస్తూ ఒక చెగువీరాలాగా విప్లవ పోరాటం చేసి ఈ దేశంలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో బాలనాగేంద్ర గారు ముందుకెళ్తున్నారు. నేను ఒకటే కూటమిలో నేను కూడా సభ్యుడిని, బీజేపీ టీడీపీ జనసేన సభ్యులు మేము ముగ్గురం కలిసే పోటీ చేసాం, ముగ్గురం కలిసే విజయం సాధించాం, ముగ్గురం కలిసి ఆనందిస్తున్నాం, ముగ్గురం కలిసే బాధలు సాధకులు అనుభవించాలి. నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారిని, నాగబాబు గారిని, బాబు గారిని, మన లోకేష్ గారిని కూడా, మీరు కూడా చెప్పండి, ఎవరైతే నిజంగా కష్టపడుతున్నారో వాళ్ళని గుర్తించండి, పదవులు వాళ్ళకి ఇవ్వండి. నిన్నగాక మన పార్టీ అధికారంలోకి వచ్చే కూడా కొంతమంది లోఫర్ డోఫర్ భూ కబ్జాదారులు చాలామంది వస్తున్నారు, వాళ్ళని జాగ్రత్తగా ఉంచండి. నేను ఇదే చెప్తున్నా, పచ్చకండ వేసుకున్న పవిత్రులు ఏమైపోరు. ఎవరైతే పార్టీలో చేరిన ముందు వెనక తర్వాత చేరిన వాళ్ళైనా ప్రతి ఒక్కడి కేసులు బయటికి తీస్తా, ప్రతి ఒక్కరిని జైలుకు పంపిస్తా. ఇది శబ్దం. లోకేష్ దగ్గర నేను ఆర్డర్ తీసుకున్నా, త్వరలో కలుస్తున్నా. అలానే ఈ బాలనాగేంద్ర యాదవ్ అనే వ్యక్తి ఒక శక్తిలాగా తయారై ఒంగోలులో ప్రముఖులందరినీ పోగు చేసి కొంత వాళ్ళ సహాయంతో అతను సొంత డబ్బు డెబ్బై పర్సెంట్ పెట్టుకొని ముందుకు పోతున్నాడు. అతన్ని కూడా గుర్తించి ప్రజాసేవ చేయడానికి మీరు కూడా ఒక పదవి, అంటే పార్టీ పదవి ఇచ్చారు, పార్టీని డెవలప్ చేస్తున్నాడు. అలానే ప్రజలకి ముందుకు పోయి సేవ చేయాలంటే ఒక నామినేట్ పోస్ట్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇది ఎందుకంటే డిమాండ్ అంటే యాక్చువల్గా డిమాండ్ చేస్తే అధినాయకులు కోపగిస్తారు, కానీ నా భాష, నా రాత, నా వాయిస్ అదే కాబట్టి నేను డిమాండే చేస్తున్నా. Thank you అనండి.
నా పేరు శివాజీ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి. డొక్కా సీతమ్మ గారి భోజనం, ఉచిత భోజనం అనే పిలుపు ఫస్ట్ ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడున్న జనరేషన్కి ఆ పేరు కూడా తెలీదు చాలామందికి. అసలు అప్పట్లో ఈ విధంగా అన్నదానం చేసే ఒక పెద్ద ఆవిడ ఉంది అనే విషయం కూడా మర్చిపోయారు చాలా వరకు. నాకు తెలిసినంత వరకు ఆ పిలుపు ఇచ్చిన వెంటనే జనసేన పార్టీ తరఫున రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి బా బాలనాగేంద్ర గారు వెంటనే ఆ బాధ్యతలు తీసుకొని గత ముప్పై రోజుల క్రితం నేను ప్రారంభం రోజు కూడా వచ్చాను ఇక్కడికి. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రతిరోజు రోజు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి భోజనం పెట్టడం అంటే మామూలు విషయం కాదు. చిన్న ఎగ్జాంపుల్, గవర్నమెంటే గత గవర్నమెంటే అన్నా క్యాంటీన్ తీసేసింది అన్నం పెట్టలేక. వైసీపీ గవర్నమెంట్ గవర్నమెంట్ తలుచుకుంటే పెట్టగలదు కదా, ఎందుకు పెట్టలేకపోయింది? అయినా కూడా గత ముప్పై రోజులుగా బాలనాగేంద్ర గారు ఎంతో కష్టపడి ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులతో ఈ ప్రతిరోజు కూడా పేదల ఆకలి తీర్చాలి, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకే, ఆయన ఇచ్చిన ఆదేశం మేరకే బాలనాగేంద్ర గారు ఈ సంకల్పం తీసుకోవడం అనేది మహాశక్తి అనమాట. ఆ శక్తి మామూలు వాళ్ళకి రాదు. ఇప్పుడు నేనున్నాను, ఇంకొకరు ఉన్నారు, రోజు పెట్టాలంటే అదొక దైవ అనుగ్రహం రావాలి, అలాగే పెద్దల శక్తి కూడా ఉండాలి. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి దివ్యమైన శక్తి కూడా నాగేంద్ర గారికి ఉందని నేను ఇంకొకసారి అందరికీ గుర్తు చేస్తున్నా. ఆయన పిలుపునివ్వడము, నాగేంద్ర గారు పాటించడము చాలా మంచి పరిణామం. రాష్ట్ర పెద్దలు కూడా ఇవన్నీ కూడా చూస్తుంటారు. చాలా వరకు బాలనాగేంద్ర గారికి నా సైడ్ నుంచి కూడా రాబోయే రోజుల్లో నేను చేయగలిగింది, అలాగే మా పార్టీ తరఫున కావచ్చు, ఇంకా కొంతమంది దగ్గర నుంచి కూడా అన్నీ కూడా ఆయనకి పర్సనల్గా వచ్చి కలుస్తాము. ఈ కార్యక్రమానికి పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు.